Hi, welcome to S R Media. Kalvakuntla Chandrashekar Rao చూడడానికి బక్కపల్చని మనిషి, కానీ telangana ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పార్టీని స్థాపించి శాంతియుత నిరసనలు, సంప్రదింపులు, లాబీయింగ్ ద్వారా స్వరాష్ట్రం సాధించి బక్కోణ్ణి కాదు బలవంతుణ్ణి అని నిరూపించారు. ఇక స్వరాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కూడా ఆయనే అయ్యారు. వరుసగా రెండు పర్యాయాలు పార్టీని గెలిపించి దాదాపు తొమ్మిదిన్నరేళ్లు telangana ను పరిపాలించారు. కొత్త రాష్ట్రమే అయినా telangana ను అన్ని రంగాల్లో పెద్ద రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధి చేశారు. తాగు, సాగునీరు సమస్య పరిష్కరించారు. కరెంటు కోతలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దారు. ఇదంతా ఒక రాత్రే జరగలేదు. దీని వెనుక kcr కృషి, పట్టుదల, వ్యూహరచన, ప్రణాళిక ఉన్నాయి. kcr వ్యూహాలు ఎవరికి అంత సులువుగా అర్థం కావు. అందుకే telangana రాష్ట్ర సాధన రెండుసార్లు అధికారంలోకి రావడం వెనుక ఆయన వ్యూహాలే కారణం. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో kcr వ్యూహాలు ఫలించలేదు. అహంకారపూరిత మాటలు, కుటుంబ పాలన, ఉద్యోగాల భర్తీలో వివక్ష, తాను ఏం చేసినా చెల్లుతుందన్న ధోరణి బీఆర్ఎస్ ఓటమికి కారణమయ్యాయి. ప్రస్తుతం ప్రతిపక్షానికి పరిమితమైన గులాబీ బాస్ kcr ఇప్పుడు రాజకీయ వ్యూహం మార్చినట్లు తెలుస్తుంది. తననే ఎవరైనా ఫాలో కావాలని అనుకునే ఆయన ఇప్పుడు ద్రావిడ పార్టీని ఫాలో అవుతున్నారా? తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ నిర్మాణాన్ని kcr అధ్యయనం చేస్తున్నారు. డిఎంకే పార్టీకి భారత రాష్ట్ర సమితికి కొన్ని పోలికలు ఉన్నాయి. రెండు పార్టీలు కూడా స్థానిక అంశాలను ప్రతిపాదికగా చేసుకుని ఏర్పడ్డవి. రెండు పార్టీల్లోనూ విపరీత ప్రాంతీయవాదం తత్వం ఉంటుంది. రెండు కూడా జాతీయ పార్టీలను వ్యతిరేకించే పార్టీలు, ఒక వ్యక్తి సెంట్రిక్ గా నిర్మాణమైన పార్టీలు. ఇందుకోసమే kcr డిఎంకే పార్టీ స్ట్రక్చర్ పై అధ్యయనం చేస్తున్నారు. బీఆర్ఎస్ కన్నా ముందే డిఎంకేకి తమిళనాడులో బలమైన పునాదులు ఉన్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఆ స్థాయిలో బలమైన నిర్మాణం లేదు. అన్న డిఎంకే ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చినా డిఎంకే నుంచి చేరికలు లేవు. కానీ ఇక్కడ మాత్రం పార్టీ ఫిరాయింపులు విపరీతంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంపై దృష్టి పెట్టారు kcr. ఇందుకోసం మాజీ ఎమ్మెల్యే సుమన్ నేతృత్వంలో ఒక బృందాన్ని చెన్నైకి పంపించారు. డిఎంకే ఎమ్మెల్యే శంకర్ ఈ బృందానికి పార్టీకి సంబంధించిన వివరాలను సవివరంగా వెల్లడించారు. డిఎంకేలో ప్రభుత్వం కన్నా పార్టీకే నేతలు అధిక ప్రాధాన్యం ఇస్తారు. ఎవరైనా ఎమ్మెల్యేని మంత్రి పదవి కావాలా, జిల్లా అధ్యక్ష పదవి కావాలా అంటే జిల్లా అధ్యక్ష పదవి వైపే మొగ్గు చూపుతారు. అక్కడ పార్టీకి అంతగా ప్రాధాన్యం ఇస్తారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూటమిలు, కమిటీల మధ్య సమన్వయం చాలా బలంగా ఉంటుంది. పార్టీ కార్యాలయాలు ప్రతిరోజు ఏదో కార్యక్రమంతో యాక్టివ్ గా ఉంటాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా పార్టీ కార్యాలయాల్లో కార్యకర్తలకు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. పథకాల రూపకల్పన, అమలులోనూ పార్టీ సూచనలే కీలకంగా ఉంటాయి. చెన్నై వెళ్లిన బీఆర్ఎస్ బృందం డిఎంకే పార్టీ విధానాలు అనుసరిస్తున్న తీరు, పార్టీకి ప్రభుత్వానికి మధ్య సంబంధాలు, పార్టీకి నేతలు ఇచ్చే ప్రాధాన్యం తదితర అంశాలు తెలుసుకుంటున్నారు. వాటిని భారత రాష్ట్ర సమితిలోనూ ఇంప్లిమెంట్ చేయాలని గులాబీ బాస్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం చెన్నైలో పర్యటిస్తున్న బీఆర్ఎస్ బృందం హైదరాబాద్ చేరుకున్న వెంటనే kcr కు నివేదిక ఇస్తుంది. ఆ తర్వాత ముఖ్య నేతల టీం మరోసారి చెన్నై వెళ్తుంది. వచ్చే నెల చివరికి పార్టీలో మార్పులు చేర్పుల విషయంలో డిఎంకేను ఫాలో కావాలన్నది kcr ఆలోచన అని పేర్కొంటున్నారు.